అసలు ఈ పుస్తకావిష్కరణ సభలో పాల్గొనడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, ఎంతమంది తెలుగు వాళ్ళు ఎన్ని దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, నూట అరవై దేశాల్లో ఉన్నారని ఒక లెక్క. కానీ ఆ దేశాల్లో ఉండి వాళ్ళు ఇక్కడ రాజకీయాల గురించి మాట్లాడతారు, కానీ అక్కడ ఆ దేశాలకి నాయకత్వం వహించిన వాళ్ళు, ఆ దేశాల్లో కొత్త ఆవిష్కరణలు చేసిన వాళ్ళు, మొత్తం మానవాళికి మేలు చేసిన వాళ్ళు, వాళ్ళ గురించి ఎవరు ఏమీ రాయడం నేను చూడలేదు. ఎంతమంది అమెరికాలో ఉన్నారు తెలుగు వాళ్ళు? ఒక్కళ్ళైనా అబ్రహాం లింకన్ జీవిత చరిత్ర రాసిన వాళ్ళు మీరు చూసారా? కనీసం వాషింగ్టన్ జీవిత చరిత్ర రాసిన వాళ్ళు చూసారా? మరి వాల్ట్ విట్మన్ పొయిటరీ ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళు చూసారా? ఎంతమంది ఇంగ్లాండ్లో లేరు, జర్మనీలో లేరు, చైనాలో లేరు? ఒక్కడైనా మావో జీవిత చరిత్ర రాసిన చైనాలో ఉన్న తెలుగువాడు ఎవరన్నా జర రాసిన వాళ్ళు చూసారా? వియత్నాంలో ఉండే హోచిమిన్ గురించి రాసిన వాళ్ళు చూసారా? ఈయన ఒక తెలంగాణ బిడ్డ, నల్గొండ జిల్లాకు చెందినవాడు. ఈయన అక్కడికి వెళ్ళి ఇది ఏదో ఒక చిన్నపిల్లల కోసం లేదంటే ఏదో పబ్లిషర్లు వేస్తూ ఉంటారు ఆ ప్రభుత్వానికో గ్రంథాలయాలకు అమ్మడం కోసం అర్జెంటుగా జీవిత చరిత్రలు, అట్లా కాకుండా అత్యంత ప్రామాణికంగా, నిర్దుష్టంగా, చాలా అందంగా అసలు ఇట్లాంటి పుస్తకం తీసుకొచ్చినందుకు ఆ మనిషిని హృదయపూర్వకంగా అభినందించాలి అందరి మధ్య సభాముఖంగా అని ఇక్కడికి వచ్చాను నేను. చిన్న విషయం కాదు ఇది. ఒక యువకుడు ఆయన ఊరికి అనువదించడం కాదు, ఆయన నేను ఇప్పుడు మృణాల్ గారు అన్నమాట నేను కూడా అంటున్నాను, ఈ ఈ అనువాదం అనే మాట తీసేస్తుంటే బాగుండేది అన్న ఆయనతో నేను. రీటెలింగ్ చెప్తూ చేయొచ్చు, సంక్షిప్తీకరించవచ్చు, అంతేకాదు కేవలం మండేలా తాలూకు భాగమే లేదు ఇందులో, ముందు ఉంది వెనక ఉంది, మేడం చెప్పారు. రీటెల్లింగ్గా దాన్ని సీతారామరాజు పేరు మీదనే ఆ బుక్ మనం స్వీకరించవచ్చు. ఈ పుస్తకం ఆద్యంతం చదివాను నన్ను రాజుగారు, ఎందుకంటే పాప ఆయన నాకు పీడిఎఫ్ పంపాడు, వాట్సాప్ చేసాడు, రెండు మూడు సార్లు అడిగాడు చదివారా చదివారా అని. కానీ పట్టుకుంటే నాకు hardly two and half hours పుస్తకం కంప్లీట్ అయిపోయింది. అంత ఎక్స్ట్రీమ్లీ రీడబుల్ బుక్ మండేలా. నాకు సీతారామరాజు అన్న ఆయన కనబడలేదు, ఆయన పక్కకి వెళ్ళిపోయాడు, నేరుగా మండేలానే నాతో మాట్లాడుతున్నట్లుగా ఉంది ఈ పుస్తకం. చాలా చాలా ఒక గ్రేట్ సర్వీస్ చేశారు మీరు తెలుగు వాళ్ళకి. ఇలాంటి పుస్తకాలు కావాలి, ఇలాంటి నాయకుల గురించి రాయాలి. పొద్దున్న లేచి మన సోషల్ మీడియాలో ఎంతసేపు హేట్, వాడిని వీడు విమర్శించడం, వీడిని వాడు ద్వేషించడం. నిజంగా సమాజానికి పనికొచ్చేవాళ్ళు ఇలా నిశ్శబ్దంగా ఉంటారు. ఈయన ఈయన విప్లవమే కాదు, ఏం చేసే వరకు కూడా చాలా నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్ళాడు ఆయన. నేను చాలా కాలం కిందట, అంటే ఒక ఐదారేళ్ల కిందట ప్రభుత్వం మన ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం పంపించింది ఐఎస్బిలో. అదేమిటంటే మేనేజ్మెంట్ ఆఫ్ చేంజ్ గురించి అనమాట.
మార్పుకు సంబంధించి నిర్వహణ గురించి, పెద్ద పెద్ద వ్యవస్థ నిర్వహణలో ఉన్నతాధికారులకు శిక్షణ వాళ్ళు పంపించింది. నాకు చాలా ఆశ్చర్యం ఏమేసిందంటే ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మాకు చెప్పిన క్లాసు ఒక క్లాస్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మీద క్లాసు. ఆ క్లాస్ ఎట్లా ఉంది అంటే వాళ్ళు మాకు పాఠాలు చెప్పలేదు, వాళ్ళు ఒక సినిమా చూపిస్తున్నారు. ఆ సినిమాలో ఒక త్రీ మినిట్స్ క్లిప్ చూపించడం, ఆ త్రీ మినిట్స్ క్లిప్ చూపించి దాని మీద హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేయడం. మొత్తం మా క్లాస్ అంతా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ క్లాసు. ఐఎస్పి లాంటి ఒక అత్యున్నత అంతర్జాతీయ స్థాయి నిర్వహణ శిక్షణా సంస్థలో ఆ మొత్తం ట్రైనింగ్ అంతా ఏ సినిమా మీద ఆధారపడి చేశారు తెలిసిన? ఇన్విక్టస్ అనే సినిమా మీద ఆధారపడి చేశారు. ఇన్విక్టస్ అనేది మండేలా మీద తీసిన సినిమా. మండేలా దేశాధ్యక్షుడు అయిన తర్వాత ఆయన శ్వేతజాతీయులకి నల్లజాతి వాళ్ళకి మధ్య ఆయన ఒక ఒక రెయిన్బో నేషన్ కలగన్నాడు. ఆయన అది కేవలం ఏదో నల్లజాతి వాళ్ళ దేశం మాత్రమే కావాలని అనుకోలేదు ఆయన. ఆ రెయిన్బో నేషన్ కోసం ఎట్లా వాళ్ళ మధ్య ఒక సయోధ్య కుదర్చ కుదర్చడానికి ప్రయత్నించాడు ఆ సినిమా తాలూకు ఇదనమాట. అది వాళ్ళు చెప్పారు మాకు, ఇది లెవెల్ ఫైవ్ లీడర్ అంటారు ఈయన్ని అని. లెవెల్ ఫైవ్ లీడర్ అంటే ఏమిటంటే, లెవెల్ ఫోర్ లీడర్ ఏమిటో తెలుసా, లెవెల్ ఫైవ్ లీడర్ తెలుసు మనకి. లెవెల్ ఫోర్ లీడర్ అంటే ఎవరంటే టైం పత్రిక మీద ముఖ చిత్రం పడేవాడు, లేదా శిలా విగ్రహాలు నిర్మించుకునేవాడు, లేదా లక్షలాది మంది కనబడితే తప్ప ప్రసంగాలు చేయనివాడు, లేదా రోజుకు ఒకసారి డ్రెస్ మార్చేవాడు, ఫోటోగ్రాఫర్లు చాలా ఆసక్తి చూపించేవాడు. ఇప్పుడు లెవెల్ ఫోర్ లీడర్ అన్నమాట. లెవెల్ ఫైవ్ లీడర్ ఎవరంటే ఆయన అక్కడి నుంచి నిష్క్రమించిన తర్వాత ఏమి తేడా కనబడదు అక్కడ. సమాజం మళ్ళీ ముందుకు నడుస్తుంది, ఆ జాతి ముందుకు నడుస్తుంది. లావోస్ అని ఒక తత్వవేత్త అన్నాడంట, గొప్ప నాయకుడు తాలూకు లక్షణం ఏమిటంటే ఆ నాయకుడు నిష్క్రమించిన తర్వాత ప్రజలు అనుకుంటారంట ఆయన చేసింది ఏమి లేదు, మొత్తం అంతా మేమే చేసుకున్నామంటారంట. మండేలా అట్లాంటి లెవెల్ ఫైవ్ లీడర్ అతను. అతను వెళ్ళిన తర్వాత కూడా, అతను నిష్క్రమించిన తర్వాత కూడా సౌత్ ఆఫ్రికా కుప్పకూలలేదు. నాకు చాలా చాలా ఆరాధనీయులైన ఇద్దరు నాయకుల్లో గాంధీ, మండేలా అనే ఇద్దరిలో నేను మండేలాకే ఓటు వేస్తాను. ఎందుకు వేస్తానంటే మండేలా విభజన లేని స్వాతంత్ర్యాన్ని దేశాన్ని తీసుకొచ్చాడు, పార్టిషన్ లేని ఆఫ్రికా సౌత్ ఆఫ్రికాని తీసుకురాగలిగాడు ఆయన. ఈ పుస్తకం చదివితే మనకి మండేలా ఈయన ఒక మాట రాశాడు, రాజు మెలకువలో కన్న కలలాగా గడిచింది నా జీవితాన్ని మండేలా అన్నాడని. ఇది మెలకువలో కన్న కల, నిద్రలో కన్న కల కాదు, పూర్తి అవేర్నెస్లో అబ్సల్యూట్లీ ఒక హండ్రెడ్ పర్సెంట్ కాన్షియస్నెస్తో మెలకువలో కన్న కల. ఇది చదివితే నాకు ఒక సుభాష్, ఒక గాంధీ, ఒక నెహ్రూ వీళ్ళందరూ కలిసి ఒక నాయకుడు రూపొందితే ఎలా ఉంటుంది, ఆయనకి ఏది శాంతియుత పోరాటమే చేయాలని కానీ, సాయుధ పోరాటమే చేయాలని కానీ అతనికి ఆ డాగ్మేటిక్ రిజిడిటీ లేదు అతనికి. అతనికి ఏమిటంటే ఫలితం ఏమిటి, నా ప్రజలకు నేను స్వాతంత్రం ఇవ్వగలుగుతానా లేదా, విమోచన తీసుకురాగలుగుతానా లేదా, వ్యూహకర్త, ఆ వ్యూహకర్తలో తక్కినవన్నీ అతను కాంప్రమైజ్ కావడానికి సిద్ధపడ్డాడు. అది అపురూపమైనటువంటి ప్రయాణం. చదివితేనే చాలా మనకి ఏమంటారంటే ఇట్లాంటి పుస్తకాలు చదివితే ఆ ఎనర్జీ మనకు కూడా పాస్ ఆన్ అవుతుంది. మనకు కూడా ఈ పుస్తకంలోంచి ఎంతో కొంత ఆ స్ఫూర్తి, ఆ శక్తి మనలో ప్రవహిస్తుంది. రాజుగారు, మీరు చాలా చాలా గొప్ప పని చేశారు. నాకు తెలిసి ఇక్కడ వాళ్ళు, ఇక్కడ రచయితలు మీ నుంచి నేర్చుకోవాల్సిన చాలా ఉంది. మిమ్మల్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను నేను. తెలుగు వాళ్ళందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.